పోటీని ఎదుర్కొనేందుకు వీలుగా ప్రతి ఉద్యోగి తమ వంతు బాధ్యతగా బొగ్గు నాణ్యత పెంపుదల, ఉత్పత్తి వ్యయం తగ్గించేందుకు కృషి చేయాలని సింగరేణి సంస్థ సీఎండీ ఎన్ బలరాం స్పష్టం చేశారు. ముఖ్యంగా అన్ని ఏరియాల్లో అనవసర దుబారా నివారించి పొదుపు పాటించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. నిర్దేశించుకున్న లక్ష్యాల సాధనలో అన్ని విభాగాలు, అధికారులు పూర్తి సమన్వయంతో పనిచేయాలని, అలసత్వాన్ని ప్రదర్శిస్తే సహించేది లేదని హెచ్చరించారు. సింగరేణి భవన్ నుంచి అన్ని ఏరియాల జీఎంలతో సమావేశం నిర్వహించిన సీఎండీ బొగ్గు ఉత్పత్తి, నూతన ప్రాజెక్టుల పురోగతిపై దిశానిర్దేశం చేశారు. భారీ వర్షాల వల్ల ఉత్పత్తికి విఘాతం కలిగిందని, జరిగిన నష్టాన్ని పూడ్చుకొని ఇకపై రోజుకు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి, రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల బొగ్గు రవాణా సాధించాలని లక్ష్యం నిర్దేశించారు. రోజుకు పన్నెండు పాయింట్ ఐదు లక్షల క్యూబిక్ మీటర్ల ఓవర్ బర్డెన్ తొలగించాలని సూచించారు. వర్షాకాలంలో ఓపెన్ కాస్ట్ గనుల ఉత్పత్తిపై ప్రభావం చూపుతున్న నేపథ్యంలో భూగర్భ గనుల్లో ఉత్పత్తిని పెంచేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని బలరాం నిర్దేశించారు. యంత్రాల వినియోగం పెంచాలని, ప్రతి ఒక్క ఉద్యోగికి కేటాయించిన ఎనిమిది గంటల షిఫ్ట్ సమయాన్ని కంపెనీ ఉత్పాదకతకు వినియోగించేలా చూడాలని సీఎండీ కోరారు.